మీ కంటిన్యూగా మీ మీ షెడ్యూల్ ఉండి, హ్మ్, మీ కాల్ షీట్లు ఉండి ఒక వారం రోజులు, ఎనిమిదో రోజు ప్రభాస్ సీన్ కనుక లేకపోతే సెట్లో ఇబ్బంది పడేవాళ్ళు అంట అంతా డైరెక్టర్స్.
ఇబ్బంది పడేవారు. ఆనెస్ట్లీ స్పీకింగ్ పదమూడు రోజులు క్యారెక్టర్లు ఇరవై రోజులు అయిపోయాయి. ఈ ఇందులో లేడు కదా సార్ పెట్టండి వా రమ్మన్నాడు షూటింగ్ రమ్మనండి అనేసి ఇట్లాగ నాకు హరీష్ శంకర్ గారు అయితే అసలు గబ్బర్ సింగ్ అంతా నాకు అన్ని డేట్లు డేట్స్ లేవు, ఆయన కావాలని పెట్టేవారు.
ఓకే.
పైగా ఒక ఇంప్రెషన్ నా మీద అంతే, వాళ్ళందరికీ వాళ్ళ దయ అనుకోవాలి నాకు.
అదే. అంటే బాగా హరీష్ శంకర్ని బాగా మీరు ఎంటర్టైన్ చేసేవాళ్ళు అనమాట మీ మా కబుర్లతోటి.
ఆయన ఇప్పుడే వాళ్ళు స్ట్రెస్లో ఉంటారు సార్. డైరెక్టర్స్ అంటే మనం అనుకుంటాం కానీ పేరు వచ్చిన తర్వాత మనం ఓకే, పేరు రాకుండా కష్టపడే వాళ్ళని రోజు చూస్తాను. వాళ్ళ డ్రీమ్స్ కానీ వాళ్ళు పడే కష్టం కానీ వాళ్ళు చూస్తుంటే మనకి ఎంతో కొంత రాముడికి ఉడత సహాయంలాగా మన వరకు మనం వచ్చినందుకు సరదాగా వాళ్ళని నవ్వించగలిగితే, వాళ్ళని ఎంటర్టైన్ చేయగలిగితే, వాళ్ళు బాగుంటే ఒక పది మందికి వంద మందికి పని వస్తుంది కదా అనే కాన్సెప్ట్ అంతే.
అదే. సినిమా ఏదన్నా హిట్ అయిందంటే ఎక్కువ శాతం హీరోలు కొట్టేస్తారు క్రెడిట్. సినిమా ఫ్లాప్ అయితే మాత్రం డైరెక్టర్ మీదే పెడతారు కదా.
అవును
సో అలాంటి ఒక క్రిటికల్ పొజిషన్ అది డైరెక్టర్ డైరెక్షన్ అనేది.
అంతే అంతే సార్.
సో మీకు బాగా క్లోజ్ అయినటువంటి డైరెక్టర్స్ ఎవరు హరీష్ కాకుండా?
నాకు చాలామంది క్లోజ్ అండి. ఇప్పుడు పరశురామ్ గారు, బుజ్జి గారు, అండ్ ఫస్ట్ ఇంకా రాజమౌళి గారు అయితే ఇంకా బాగా క్లోజు. తర్వాత ఆయన స్టేజ్ మారిపోయింది. వి వినాయక్ గారు, ఇంకందరూ, కరుణాకరణ్ గారు, ఇంకందరు డైరెక్టర్స్ బాగా క్లోజ్. అంటే నేను నా లిమిట్ వరకు నేను ఉంటాను సార్. అంటే తర్వాత ఇంకా మళ్ళీ చాలా పర్సనల్ థింగ్స్లోకి వెళ్ళిపోయి మనం ఏదో ఇదైపోతున్నాం అని వాళ్ళకి అది ఉండదు.
అక్కడ వరకు
ఆ సెట్ వరకు వాళ్ళ మూడు, వాళ్ళ టైము, వాళ్ళు మనకి మన మీద పెట్టే అటెన్షన్ బట్టి మనం మూవ్ అవుతాం.
వినయ్ కూడా బాగా ఎంజాయ్ చేసేవాడు మేము మీ కంపెనీని.
వినాయక్ గారు అయితే అసలు మేము యోగి టైంలో అసలు we enjoyed like anything. అసలు మామూలుగా ఎంజాయ్ చేసేవాళ్ళం కాదు. అసలు యోగి షూటింగ్ అప్పుడు మేము ఇద్దరమే ఖాళీగా ఉండేవాళ్ళం. ఆయన షాట్లో ఉండేవాడు, నయనతార షాట్లో ఉండేది, యూనిట్ అంతా వర్క్లో ఉండేది. వినాయక్ గారు ఆయన డైరెక్టర్, డాన్స్ మాస్టర్ ఉంటాడు, సాంగ్ అవుతుంది. సో ఆయన నేను కెమెరా ముందు కూర్చొని మాట్లాడుకున్నాను. మన ఇద్దరం ఖాళీగా ఉన్నాము సీన్ ఇక్కడ అనేవారు. అది సార్ ఏదో
అక్కడేం సాంగ్ జరుగుతూ ఉంటుంది, మన పనేం లేదు కదా.
సాంగ్ జరుగుతూ ఉంటుంది, ఏదో ఒకటి జరుగుతూ ఉంటే ఇప్పుడు ఫుడ్ ఇక్కడ సరి సరిపోవట్లేదు, లొకేషన్ చాలా దూరంగా ఉంది, కేఎఫ్సీకి వెళ్ళి అందరికి ఫుడ్ తెస్తే సరిపోద్దని ప్రొడ్యూసర్ అంటే, పోనీ ఆ పనైనా చేద్దాం పదా, మనం వెళ్ళి తెచ్చేద్దాం అంటే ఇద్దరం కలిసి వెళ్ళి ఫుడ్ తీసుకొచ్చి యూనిట్కి పెట్టి.
అది కూడా జరిగింది లిటరల్గా.
అస్సలు వినాయక్ గారు అసలు మామూలు ఎక్స్పీరియన్సెస్ కాదు మాకు. అస్సలు ఇంకా ఆయన ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి ఆయన మాట్లాడడం మొదలెడితే అసలు ఆ పేరులోని ఆయన ఉచ్చారణలోని ఉన్న ప్రేమ, సేనా ఇట్రా సీనయ్య ఇట్రా, ఆయన ప్రభా ప్రభాని ముద్దుగా పిలుస్తారు ఆయన. ఆయన మాట కానీ అంటే ఆయన అంటే మాట్లాడితే టైం తెలీదు, నాన్ స్టాప్గా మార్నింగ్ ఆరున్నర అయిపోయింది తెల్లారిపోయింది అనిపిస్తుంది. అంత దీనికి టైం పాస్ అయిపోద్ది ఇంకా.
సో, అందరితోటి ప్రతి మీరు ఏ సినిమాకి పని చేస్తే ఆ సినిమా డైరెక్టర్‌కి ఆల్‌మోస్ట్ ఒక ఫ్రెండ్‌లాగా అయిపోయేవాళ్ళు.
అంతే.
అదే. సో, అందువల్లే మీకు కంటిన్యూగా ఆ సినిమాలు రావటం కానివ్వండి, అంటే మీ కంపెనీని కోరుకుంటారు కాబట్టి వాళ్ళు గూడా.
అవును. అది నేను ప పర్టిక్యులర్‌గా డబ్బులకి ప్రయారిటీ ఇవ్వను సార్. ముందు మీరు కొత్త సినిమా చేస్తే ముందు ఆయనతో నాకు పరిచయం ఏర్పడితే చాలు. ఇప్పుడు డబ్బు అనేది చూసుకుంటే ఇంత ఇస్తే గాని నేను రాను అనుకుంటే ఒక డైరెక్టర్ నాకు మిస్ అయిపోతాడు అనే స్ట్రాంగ్ కాన్సెప్ట్. అండ్ అప్పుడులో నా మైండ్ సెట్‌కి నాకున్న ఆహ్, ఫైనాన్షియల్ థింగ్ దానికి ఏంటంటే ఇప్పుడు నేను ఇంట్లో ఉంటే ఆ! ఇప్పుడు ఇదే ఇంట్లో ఉంటే నేను మార్నింగ్ ఆహ్, టిఫిన్‌కి, మధ్యాహ్నం మళ్ళీ మటనో, చికెన్‌కో, మళ్ళీ రాత్రి మందుకి, మళ్ళీ రాత్రిపూట మళ్ళీ దానిలో మళ్ళీ ఏమన్నా చూస్తే ఆ మటన్‌కి, చికెన్‌కి ఇయన్నీ లెక్కలేసుకుంటే ముందు షూటింగ్‌కి పోతే ఆడు ఇచ్చే పదో, ఇరవయో ఒకలో ఒక లెక్క తేలిపోద్ది కదా! అనే ఫీలింగ్‌లో వెళ్ళిపోయాడు.
ఇంటి దగ్గర ఉంటే ఖర్చెక్కువ.
ఖర్చు ఎక్కువే కదా! ఇప్పుడు ఆదివారం పడిందంటే నాకు దూల తీరిపోద్ది.
అదే.
మళ్ళీ మధ్యాహ్నం తెచ్చుకోవాలి, మళ్ళీ ఇది రాత్రి తెచ్చుకోవాలి, ఫుడ్ పెట్టాలి, మళ్ళీ
ఇది మీ మీ శరీరం ఇంత ఇంత దాన్ని తట్టుకునేదా?
ఏమో తట్టుకుంది సార్. ఇప్పుడు <chuckles> నాకు ఈ షటిల్ ఆడతాను. అండ్ చిన్నప్పటి నుంచి మనం పల్లెటూరులో, ఊర్లో పెరిగి ఆహ్, ఇది
ఏదో ఒకటి జ ఎప్పుడు యాక్టివిటీ ఏదో ఒకటి ఉంటది కాబట్టి.
యాక్టివిటీ మనకి ఫోన్లు, ఈ టీవీలు అప్పుడు లేవు. మార్నింగ్ వెళ్ళామంటే రోడ్డు మీదకి వెళ్ళామంటే మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు తిరగడమే. సన్ను గిన్ను గట్టిగా తగిలేది, స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళం. మధ్యలో హైదరాబాద్ వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఈ డ్రింక్ ఎక్కువ అలవాటు అవ్వడం వల్ల ఆ హెల్త్ కాన్షియస్ అనేది కొంత తగ్గుద్ది.
హ్మ్.
ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, ఇప్పుడు వెళ్ళే పట్టప్పని వెళ్ళేది, అరే వెళ్ళొచ్చులే, ఎల్లుండి వెళ్ళొచ్చులే అనే నెగ్లిజెన్సీ ఎక్కువ వస్తుంది. ఆ నెగ్లిజెన్సీ వచ్చిందంటే కెరీర్ అయిపోయింది.
హ్మ్. ఒకటి రెండు సార్లు మిమ్మల్ని ప్రభాస్ హెచ్చరించాడా ఈ విషయంలో?
చాలాసార్లు తిట్టారు.
హ్మ్.
అసలు
<laughs>
అంటే వ్యసనం అలాంటిది.
అదే. అదే.
ఇప్పుడు థింగ్ ఏంటంటే వ్యసనంకి తెలియదు అది మూర్తి గారా
ఒకటి ప్యా ప్యాక్ ఒకటి, ఇదొకటి అంత తొందరగా వదలవు గదా!
వదలవు. అందులో నేనేంటంటే అందరిలాగా సొసైటీలో తిరిగేవాడిని కాదు కదా సార్. మార్నింగ్ నుంచి ఆయన దగ్గర పని చేయడం, ఆయన్ని పని చేయడం, మళ్ళీ ఆడ కష్టపడ్డాడు కదా రాత్రిపూట అదొక్కటే ఆడికి ఎంటర్టైన్మెంట్ ఆయన వదిలేసేవారు.
ప్యాక్ ఉన్నట్లయితే ఇగ అది కూడా ఉండేదేమో.
నేనేంటి మార్నింగ్ నుంచి వెళ్ళడం, ఇంకా రాత్రి అయ్యేసరికి ఇంకా ఆ విషయంలో ఇంకా ఆరు నూరే నూరైనా ఎదురుగా ఎవడొచ్చినా సరే నాకు ఆ టైం నేను ఆగను ఇంకా. ఎందుకంటే మార్నింగ్ అంత కష్టపడతాను, మార్నింగ్ నుంచి నేను అసలు నవ్వుతున్నా సరదాగా అన్నీ చేసేసి ఆ వన్ అవర్ మాత్రం నాకు ఇచ్చేయాలి. సో అదే నేను ఆ రోజంతటికి నాకు ఎంటర్టైన్మెంట్ పార్ట్, అది అలాగా అడిక్షన్ అయిపోయింది.
అట్లాగే హీరోలు గూడా 'సర్కారు వారి పాటలో' మహేష్‌తో గూడా మంచి కంపెనీ అనుకుంటా గదా!
అప్పటికి నేను మానేశాను. ఆయన ఆయనతో అసలు ఆయన ఆయన అసలు భలే జోవియల్గా ఉంటారు.
సెట్స్ మీద.
ఆ, అండ్ నాకు ఒకటి
హ్మ్. ఆయన మామూలుగా జోవియల్‌గా ఉండే క్యారెక్టర్ కదా ఆయన.
అసలు నాకు ఆశ్చర్యం ఏంటంటే మేము కాలనీలో షూటింగ్ చేసాం సార్. మార్నింగ్ నైన్కి వస్తే ఇప్పుడు వేరే అలాంటి వాడినే ఎవరు ఆవు అంటే సార్ క్యారవాన్ ఎక్కేస్తాను. అసలు సాయంత్రం ప్యాకప్ వరకు ఆయన క్యారవాన్కి మధ్యలో లంచ్కి వెళ్తారు అంతే. ప్యాకప్ అయినా మళ్ళీ కార్ వేసుకుని అలాగే లొకేషన్ నుంచి వెళ్ళిపోతారు తప్ప ఎవ్వరు ఏంటి అని అసలు ఏం పట్టించుకోరండి. గ్రేట్ అది.
ఈ ఈ సినిమాలో మంచి సీన్ ఉంది. అట్లాగే సీతమ్మ వాకిట్లో కూడా మంచి సీనే పడింది కదా! అదే కాంబినేషన్‌లో.
ఆగడు ఫుల్ లెంగ్త్ ఉంది కానీ
ఆగడులో ఫుల్ లెంగ్త్. అవును. హ్మ్. ఏ హీరోతో ప్రభాస్ తర్వాత అంటే మీకు ప్రభాస్ అంటే పదేళ్ళు ఆయనతో ఆయనతోటే ఉన్నారు కాబట్టి, ప్రభాస్ కూడా మీ కంపెనీని అంతే బాగా ఎంజాయ్ చేశాడు కాబట్టి అంతకాలం ట్రావెల్ చేశారనుకుంటున్నాను నేను.
అవును అవునవును.
ఎక్కడో వైజాగ్ సత్యానంద్ గారి దగ్గర కుదిరినటువంటి లింక్ అది. ఆ! సో, ప్రభాస్ తోటి అంటే మీరు చాలా సార్లు చెప్పుంటారనుకోండి. ఏ విషయంలో ప్రభాస్ మీకు సలహా ఇచ్చారు?
ఆయన సలహా ఎవరండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నీది నువ్వు తెలుసుకో అంటారు. సలహా ఇస్తే భయ భయంతో నువ్వు పని చేస్తావు, that's not right.
అంటే అంత
ఇష్టంతో పని చేయాలి, ప్రేమతో పని చేయాలి. ఎక్కువ టైం ఇస్తారు, రియలైజేషన్ టైం ఎక్కువ ఇస్తారు. చాలామంది కోపం వస్తే వెంటనే అలా ఉండదు. It he will take lot of time, patience తీసుకుంటాడు. తీసుకొని వాడికి ఇది కావాలి, ఇది ఇది కావాలి అని తెలుసుకున్న రోజు వాడికి అంతటి వాడే పని చేస్తాడు. నేను ఇలా ఉండాలంటే వాడు యాక్ట్ చేస్తాడు.
హ్మ్.
అది నాకు చదువు, you don't like it. అలాంటివి ఆయన దగ్గరలో తీసుకోలేడు కూడా ఆయన.
ఓకే.
సో మనకి కూడా ఆయన టెండెన్సీ తెలుసు, మూడ్ తెలుసు కాబట్టి ఇది ఆయనకు నచ్చట్లేదు, సో మనం అలవాటు మార్చుకోవాలి, సో ఈ విధంగా ఆయనకి ఇచ్చేయాలి అనేది మనం తెలుసుకున్నప్పుడు బోత్ సైడ్స్ నుంచి ప్రాబ్లం ఉండదు.
మీరు ఆయనతో కలిసి ఉన్న పదేళ్ళు, ఆయన దగ్గర ఉన్న పదేళ్ళు మీ ఇద్దరు అంత దగ్గరగా ఉండటం, మీరు ప్రభాస్‌కి ఆయన స్టార్‌గా ఎదిగిన తర్వాత కూడా మీరు ఆయన దగ్గర ఉండటం వల్ల కొంతమందికి గిట్టలేదని ఇబ్బంది పడ్డారని.
అది డెఫినెట్గా డెఫినెట్గా ఉంటుంది సార్. బాగా పెళ్ళంతో క్లోజ్ అయితే అమ్మాయి ఒప్పుకోదు.
అదే. హ్మ్.
యాగా నేను ఎంత పెంచాను ఆడికి, ఇన్ని చేశాను వచ్చింది మొత్తం ఇంకా ఆడి ఇష్టం, ఆడు తల్లినే మర్చిపోయాడు, ఆడు కేటుకి బర్త్డే గుర్తులేదు, అది లేదు ఇది లేదు అంటాం.
హ్మ్.
కామన్ థింగ్స్ అది.
అదే.
అవి నేను పట్టించుకునే స్టేజ్ నాది కాదు అసలు.
హ్మ్.
ఆయన అసలు దగ్గర
అంటే ఎప్పుడైనా ఆహ్, ఎవరైనా చెప్పుడు మాటలు విని గాని, ఇంకో రకంగా గాని, మీ మీద ప్రభాస్ కోప్పడ్డ సందర్భం
అది నాకైతే తెలియదు, మీకు తెలిస్తే నాకు తెలియదు, కానీ నాకు ఎప్పుడు అలా లేదు.
అంటే చెప్పేవాళ్ళు ఉంటారు గదా!
ఉంటారు, డెఫినెట్గా ఉంటారు, వినాలి కదా మనం ఫస్ట్.
మీ దృష్టికైతే ఎప్పుడు రాలేదు గదా!
నాకు అలాగే మాకు ఎప్పుడు లేదు.
అలా ఎప్పుడు
మాది ఫెయిర్ రిలేషన్ అండి, నథింగ్ నథింగ్ కాంట్రాక్ట్ బేస్డ్. ఇక్కడ ఏంటంటే ఇది ఇలా ఉంటే ఇలా ఉండాలి, ఇలా ఉంటే ఇలా ఉండాలి అనేది కాదు. అదొక నది ప్రవాహం అనేది ఒకసారి ఆ గంగా యమున నది ఎక్కడో స్టార్ట్ అయ్యి అలా అని దాటి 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 వెళ్ళిపోయింది అన్నట్టుగా వెళ్ళిపోవడం తప్ప పర్టికులర్ మా ఏరియాకి రా అమ్మా, నువ్వు ఇక్కడి నుంచి ఉండమ్మా, ఇది మన తాలూకు వాళ్ళది, ఇది మన జిల్లా వాళ్ళది, ఇది లేదు.
ఈ కండిషన్స్, నామ్స్ మాకు లేవు. అది ఎప్పటికీ లేవు, ఇప్పటికీ రావు. ఎందుకంటే నాకు సిస్టమ్ తెలియదు.
అదే. అంటే ఎప్పుడు మీకు ఇంక చాలు అనిపించింది? అంటే మీరు వదులుకున్నారా? లేకపోతే ఆయన
వదులుకోవడం అంటే వదులుకోవడం కాదు సార్. ఇప్పుడు నేను వరుసగా సినిమా షూటింగ్లో బైజాగ్ అక్కడ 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 ఎక్కడ ఉంటాను. ఆయన వర్క్స్ ఇప్పుడు మీరు వస్తున్నారు, రేపు మార్నింగ్ నా టెన్ థర్టీకి మూర్తి గారితో మీటింగ్ ఉందని అంటారు. నేను అప్పుడు ఏం చేయాలి? నేను పలానా దగ్గర ఉన్నాను, ఇక వెంకట్రావు నువ్వు వెళ్ళి సార్, మూర్తి గారు వస్తారు, కలిసి వస్తే ఒకసారి అని నేను చెప్పలేను కదా. So that is the communication between these two. అది కొంచెం కాంప్లికేషన్ అవుతున్నప్పుడు then I decide, నేను డార్లింగ్ నేను చేసుకొని వచ్చేస్తాను, షూటింగ్లు ఎక్కువ ఉన్నాయి, కొన్నాళ్ళు నేను ఇది కూడా చూసుకొని వస్తానంటే, లైక్ నీకు ఇంట్రెస్ట్ ఉంది కదరా, సత్యానంద్ గారి దగ్గర ట్రైనింగ్ అయినా కదా, నువ్వు యాక్టర్ అవుదామని వచ్చావు కదా ఇక్కడికి, చెయ్యి చూసుకో, నీకు ఎంత బాగుంటుంది, నీకు మరీ నచ్చకపోతే నువ్వు నా దగ్గర నేను ఎక్కడికి వెళ్తానని ఆయన.
Okay.
That is the thing.
అట్లా మ్యూచువల్‌గా ఏ ఏ స్ట ఏ ఏ టైంలో అది జరిగింది?
మ్యూచువల్గా అంతే తప్ప ఎవరో చెప్పారు. మిర్చి తర్వాత
మీరు లాస్ట్ సినిమా చేసింది కూడా 'మిర్చే'.
మిర్చి తర్వాత మిర్చి ప్యారలల్గా షూటింగ్ జరిగింది నాకు గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్ రిలీజ్ అయినాక I'm very busy.
హ్మ్. Okay.
So అవుట్డోర్లు అటు ఇటు తిరగడాలు ఇవన్నీ మాకు ఆర్టిస్ట్గా ఉంటాయి కాబట్టి అవన్నీ మనం చేయాలి.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది ఫెర్టీ నైన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.